నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు నెల బంగారు బాటలు నడుపుకోవాలి. మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటాం కదా. అయితే ప్రతిరోజు ఏంటంటే తాంత్రిక వస్తువుల ప్రస్తావన అనేది నేను చెప్పడం తేయటం జరుగుతుంది. ఎందుకు అంటే తాంత్రిక వస్తువులు వన్ టైం ఇన్వెస్ట్మెంట్, మనం ఇంట్లో కానీ స్థాపన, రెడ్ బాక్స్, పిల్లిమాయ, జనధనాకర్షణ కిట్టు, ఇలా ఎన్నో వస్తువులు ఉన్నాయి. అవి స్థాపన చేసుకోవటం ద్వారా చాలా అద్భుతంగా ఉంటుంది. డెవలప్మెంట్ అనేది మీకే కనపడుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఎవరైతే మొన్నటి నుంచి నేను కూడా చెప్పాను, 5 పరిహారాలు ప్రతి ఒక్కళ్ళకి ఎవరైతే పిల్లిమాయ తీసుకుంటున్నారో, లేదంటే టోటల్ సెట్ పిల్లిమాయ, జనధనాకర్షణ కిట్టు, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇట్లా మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక 5 అద్భుతమైన పరిహారాలు నేను చెప్తున్నాను. వాళ్ళ నుంచి ఎంత బ్రహ్మాండమైన స్పందన నాకు వస్తుంది అంటే, సార్ మేము 5 పరిహారాలలో 2 పరిహారాలు చేసాం సార్, నాకు అసలు మేము ఆశ్చర్యపోయాము అని చెప్పి ఎంతోమంది నాకు వాట్సాప్లో కానివ్వండి, వాయిస్ మెసేజెస్ కానివ్వండి, మెసేజెస్లో అసలు చూసి నాకే ఎంతో సంతోషంగా అనిపించింది. సో మీకు కూడా ఎవరైతే ఇప్పుడు బుక్ చేస్తున్నారో వాళ్ళకి ఒక 5 అద్భుతమైన పరిహారాలు, మన జీవితంలో ఎప్పటికీ మీకు సమస్యలు వచ్చినా ఈ 5 పరిహారాలతోటి మనం బయటపడవచ్చు జీవితాంతం. ఒక్కటే ఈ వస్తువులు మీరు ఇంట్లో పెట్టుకొని ఆ నెగిటివ్ ఎనర్జీని తీసేసుకొని పరిహారాలు చేశారంటే తప్పకుండా లైఫ్ టైం మనకి ఏ సమస్య ఉండదు, ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్యలని. ఈ 5 పరిహారాలలో ఒక్క పరిహారం, 2 పరిహారాలు చేసే ఎన్ని కుటుంబాలు నాకు ఇప్పటికీ లాస్ట్ ఒక 1 మంత్ నుంచి చెప్తున్నారో చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఇవాళే పిలిమాయ కానివ్వండి, టోటల్ కిట్ బుక్ చేసుకోండి, 5 పరిహారాలు చేయండి, తప్పకుండా మీ జీవితం కూడా బంగారు బాటలో నడుస్తుంది. పిల్లిమాయ కానివ్వండి, లేదా టోటల్ పిల్లిమాయ జనధనాకర్షణ కిట్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక 5 పరిహారాలు నేను చెప్తాను అన్నాను. అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ ప్రేక్షకులకి చెప్పింది కాదు, చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి, ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు అంటే మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి, ఇది ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు, ఒక మినప్పప్పు పెరుగు, ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలపెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తేవాలన్నా కానీ తేలేడు. ఇది రెండో పరిహారం. ఒక నిమ్మకాయ ఒక సూదితోటి, ఒక నిమ్మకాయ ఒక సూదితోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ, జాజికాయ ఒక 5 జాజికాయలతోటి మన వ్యాపారాన్ని, మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్నా, మనకి ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా, కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్నా, జాజికాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలని కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టొచ్చు. కాబట్టి ఇలాంటి చాలా రేర్ రెమెడీస్ ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లిమాయ కావచ్చు, కిట్ కావచ్చు, యంత్రం కావచ్చు, మూడు తీసుకున్న వాళ్ళు, లేదు ఆ పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు 100% సక్సెస్ చూశారు. ఇది నా ఛాలెంజ్, కంపల్సరీ వాళ్ళు చేసి చూడండి పూర్తి భక్తి శ్రద్ధతోటి. ఈ 5 పరిహారాలు నాకు తెలిసి మీకు 2 పరిహారాలతోటే సర్వ దరిద్రాలు వదిలిపోతాయి. కానీ 5 పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం మనం చేసుకుంటున్నామంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనేది చూడటమే ఉండదు. అయితే ముఖ్యంగా ఇవాళ కూడా ఒక బ్రహ్మాండమైన తాంత్రిక వస్తువు నేను మీకు చూపించబోతున్నాను. ఇది చాలా మనకి రేర్గా లభిస్తుంది, కానీ అంటే రెగ్యులర్గా అయితే దొరుకుతుంది. కానీ దీన్ని మనం అభిమంత్రించడం ఏంటంటే ఒక పర్టికులర్ నవరాత్రులలో అమ్మవారి స్వరూపం కాబట్టి, అంటే వారాహి అమ్మవారి యొక్క స్వరూపం ఈ యొక్క అడవి పంది కూర అనేది చాలా మనకి ధనప్రాప్తికి కావచ్చు, శత్రుబాధ నివారణకు కావచ్చు. ఈ ఎక్కువ మనకి మ్యాక్సిమం ఏంటంటే వ్యక్తిగతంగా, నా వ్యక్తిగతంగా నాకు శత్రుబాధ ఎక్కువగా ఉంది, ఏదో ఒక తాంత్రిక పీడ ఎక్కువగా ఉంది, లేదనుకుంటే నాకు వచ్చిన ధనం నిలబడట్లేదు, ఏది నాకు ఎంత వర్క్ చేసినా కానీ ఒక డెవలప్మెంట్ లేదు అనుకున్న వారికి ఏంటంటే ఈ యొక్క అడవి పంది కూర కానీ లభించినట్టయితే మీకు ఒకవేళ లభిస్తుంది, కానీ దాన్ని అభిమంత్రించాలి. అభిమంత్రించడం ఏంటంటే ఒక 9 డేస్ దాన్ని పూర్తి విధి విధానాలతోటి అష్టగంధాలతోటి శుద్ధి చేసుకున్న తర్వాత 9 రోజులు దాన్ని ఏంటంటే మనం 1116 సార్లు దాన్ని జపం చేసి దాన్ని అభిమంత్రించిన తర్వాత నలుపు రంగు అంటే బ్లాక్ బీడ్స్లో కానీ దాన్ని మనం ధారణ చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తాను. ఇప్పుడు నేను ఈ యొక్క నవరాత్రుల్లో ఇలాగ మీరు చూస్తున్నారు కదా, ఇది చాలా పెద్దది, చిన్నవి కూడా ఉంటాయి దీంట్లో. ఇలా ఇది పెద్దది, చిన్నది, ఇలా ఉంటాయి. ఇదేంటంటే నిర్దిష్టమైన ముహూర్తంలో మనం దీన్ని అభిమంత్రించి దీన్ని టోటల్గా ఇక్కడ వెండి క్యాప్ చూస్తున్నారు కదా, వెండిలో మనం దీన్ని చేపించడం జరిగింది. సో ఇదేంటంటే ఇలా బ్లాక్ బీడ్స్ మాల, మీరు ఇలా బ్లాక్ బీడ్స్ మాల వస్తుంది. దీన్ని ఏంటంటే మీ సైజుకి తగ్గట్టు దీని మధ్యలో ఇలాగా బ్లాక్ బీడ్స్ మాలలో వేసుకొని ప్రతిరోజు ధారణ చేసుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిందే. సో మరి దీనికి ఇంకా నాకు ఇంట్లో మరి ధనం నిలబడాలంటే ఏం చేయాలి గురుగారు అంటే, నల్ల గురువు గింజలు మీ దగ్గరలో ఎక్కడైనా మీకు లభిస్తే, ఈ వారాహి అమ్మవారిది మీ దగ్గర ఒకవేళ ఈ అడవి పంది కూరగాని మీ దగ్గర ఉంది అంటే మీరు చేయవలసింది ఏంటి అంటే గురువు గింజలు, నల్ల గురువు గింజలు తీసుకోండి. ఎందుకంటే నైట్ మనం తీసేసి ఎక్కడో పెడితే దీనికి ఉన్న పవర్ అనేది వెళ్ళిపోతుంది. సో మనం అది ఎప్పటికి కానీ ఇది రీఛార్జ్ అవుతూ ఉండాలి, ఎప్పటికప్పుడు ఫ్రెష్ అప్ అవుతూ ఉండాలి, దానికి పవర్ అనేది బూస్టప్ అవుతుండాలి. సో ఏం చేయాలంటే నైట్ మీరు తీసేటప్పుడు ఇది ఎప్పుడు కూడా మనం ధారణ చేయనక్కర్లేదు. ఏదైనా ఇంపార్టెంట్ వర్క్కి వెళ్తున్నప్పుడు లేదా నాకు ఎక్కువ నెగిటివిటీ అనిపిస్తుంది అన్నప్పుడే ధారణ చేసుకోవచ్చు. అప్పటిదాకా ఏంటంటే ప్రతిరోజు కూడా మనం లాకర్లో ఒక వెండిది చిన్నది వెండి బాక్స్ అయినా, సో వెండి బాక్స్ ఎవరైతే అఫోర్డ్ చేయలేరో వాళ్ళు ఏంటంటే ఒక చిన్నది అల్యూమినియం బాక్స్ అనేది తీసుకోండి. అల్యూమినియం బాక్స్లో ఈ యొక్క నల్ల గురి గింజలు దాంట్లో వేసి ప్రతిరోజు కానీ నైట్ కానీ ఎప్పుడన్నా ఒక్కసారి ధారణ చేసుకోవచ్చు, లేదా ప్రతిరోజు కూడా ధారణ చేసుకోవచ్చు. నైట్ ఏం చేయాలంటే రాగానే దాన్ని తీసి కొంచెం నీళ్ళతో కడుక్కొని దాన్ని మంచిగా తుడిచేసి ఆ నల్ల గురి గింజలలో వేసి పెట్టేసేయాలి. మళ్ళీ ఉదయం మళ్ళీ ధారణ చేసుకోవచ్చు. ఇలాగ మనం చేసినట్టయితే ఈ యొక్క వారాహి అమ్మవారి అనుగ్రహంతో శత్రు బాధ నివారణ జరుగుతుంది, ధనప్రాప్తి లభిస్తుంది. ఏ కార్యాలలో ఆటంకాలు లేకుండా ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఆ కార్యంలో మనం దూసుకెళ్ళిపోతాం. కాబట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా అభిమంత్రించింది దొరుకుతుంది అంటే మీరు అక్కడ తీసుకొని ఈ విధానంతో మీరు స్థాపన చేసుకోండి. లేదు గురువుగారు మీ దగ్గర కావాలి అంటే నా దగ్గర ఒక 15 or 16 pieces అందుబాటులో ఉన్నాయి. అది కావాలి అంటే ఇమీడియట్లీ బుక్ చేసుకోవచ్చు. వాళ్ళకు కూడా నేను ఇది మళ్ళీ వాళ్ళు డైరెక్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళకి నేను ఇస్తాను, డైరెక్ట్ ఇచ్చేస్తాను. ఇది ఆల్రెడీ మన నవరాత్రులలోనే చాలా వస్తువులు మనం అభిమంత్రించి పెట్టాము, దాంట్లో ఇది ఒక వస్తువు. కాబట్టి ఇది మీరు కావాలనుకుంటే మీరు నా దగ్గర అందుబాటులో ఉంది. ఎవరికైతే ఒక చాలా లిమిటెడ్ స్టాక్ 15 ఉన్నట్టున్నాయి, దానికన్నా ఎక్కువ లేవు. అది ఇమీడియట్లీ మన వీడియో అప్లోడ్ కాగానే బుకింగ్స్ అయిపోతాయి. సో ఎంత తొందరగా అయితే అంత తొందరగా బుక్ చేసుకోండి. దీంతో పాటు కూడా నేను ఒక కస్తూరికాయ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎలాంటి అడిషనల్ కాస్ట్ లేదు. దీని కాస్ట్లోనే ఒక కస్తూరికాయ కూడా నేను మీకు ఫ్రీగా ఇస్తాను. సో ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఇమీడియట్లీ చాలా తక్కువ స్టాక్ ఉంది, వాళ్ళు బుక్ చేసుకోండి. తప్పకుండా నేను అందుబాటులో తీసుకొస్తాను.
ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. financial గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, financial గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను.
నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ ఒక గురువు గారు ఉన్నారు, చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.